నాకైతే మంచి మంచి క్రిస్టల్స్ వజ్రాలు దొరికే ప్లేస్ లాగా కనపడింది ఈ ప్లేసు. ఇక్కడ వజ్రాలు క్రిస్టల్స్ దొరుకుతాయని నాకు ఎలా అర్థమైందంటే, మనం ఇలాంటి ప్లేసుల్లో వజ్రాలు వెతకొచ్చు. ఇలాంటి శుద్ధ రాళ్ళు ఉన్న ప్లేస్లో కూడా మనం వజ్రాలనే వెతకొచ్చు. ఇలా నా వజ్రాల వేట నేను ఎప్పుడూ ఒక్కడనే కొనసాగిస్తూ ఉంటాను ఎక్కువగా. తిక్కల రాయి కూడా మామూలుగా మెరవట్లేదు ఈ గడ్డ మీద. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే వెంకటాయపాలెం అడవుల్లో వజ్రాల వేట అయితే కొనసాగుతుందనమాట. ఆల్రెడీ మన వజ్రాల వేటగాళ్ళు అయితే ఇక్కడ కొన్ని గుంతలు అయితే తోమి పెట్టారు. ఆ గుంతల్లో మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నట్టుగా అనిపించింది నాకైతే. మరి వాళ్ళకి దొరికాయో లేదో తెలియదు కానీ నాకైతే మంచి మంచి క్రిస్టల్స్ వజ్రాలు దొరికే ప్లేస్ లాగా కనపడింది ఈ ప్లేసు. మనమైతే వెంకటాయపాలెం అడవి ప్రాంతంలో ఉన్నాం. పెద్ద కొండ అయితే ఎక్కాము. వజ్రాల కొండ అని కూడా పిలుస్తారు దీన్ని. ఈ ప్లేస్లో కొంచెం సేపు వెతకాలనిపించింది. అయితే కొంచెం మనం కూడా ఇక్కడ ట్రై చేయాలి. ఇక్కడ చిన్న పొలుగను సుత్తి అయితే ఉంది. ఇక్కడైతే కొంచెం రాళ్ళు వెరైటీ వెరైటీగా అయితే కనబడుతున్నాయి. అంటే ఇక్కడ ఎందుకు ఇట్లా ఉన్నాయంటే, ఇది నాకు ఎందుకు అనిపించింది అంటే, ఇది రాయి చూడండి, భూమి లోపల ఇది తోమితే బయటపడింది అనమాట. ఇది మనగా మనంగా తోమింది. అంతకుముందు వజ్రాల వేటగాళ్ళు వేరే వాళ్ళు వచ్చి తోమారు ఇక్కడ. వాళ్ళు తోమినప్పుడు ఈ రాయి బయటపడింది అనమాట. ఇక్కడ వజ్రాలు క్రిస్టల్స్ దొరుకుతాయని నాకు ఎలా అర్థమైందంటే, ఈ రాయిని చూసినప్పుడు. ఈ రాయిలో ఏముందంటే, ఈ రాయి అంతా కూడా శుద్ధలాగా మారిపోయింది. వజ్రాల కోసం ఎప్పుడైనా సరే తోమినప్పుడు లేకపోతే వజ్రాలు వెతికేటప్పుడు ఆ ప్లేస్లో కనుక ఇలాంటి రాళ్ళు రాయే కనుక శుద్ధలాగా కనుక మారిపోతే మాత్రం చూడండి ఎలా ఉందో. ఒక రాయి శుద్ధలాగా అయిపోయింది, శుద్ధ అయిపోతుంది. అంటే ఈ ప్లేసు వేడి ప్రాంతం, బాగా ఉడుకుతున్న ప్రాంతం అన్నమాట. ఈ ప్లేస్లో రాళ్ళు గనక, కఠినమైన రాళ్ళు గనక ఉంటే ఆ రాళ్ళు మాత్రం వజ్రాలుగా క్రిస్టల్స్గా మారిపోతాయి అన్నమాట. కాబట్టి మనం ఇలాంటి ప్లేసుల్లో వజ్రాలు వెతకొచ్చు. ఇలాంటి శుద్ధ రాళ్ళు ఉన్న ప్లేస్లో కూడా మనం వజ్రాలనే వెతకొచ్చు. ఇలాంటి ప్లేస్లో కూడా మనకి ఇంకా ఇట్లా దొరుకుతాయి అన్నమాట క్రిస్టల్స్. చూడండి ఎలా ఉందో సూదు ముక్కురాయి. గిరాయిలు ఇరుక్కొని ఉంది ఇది. రాయిలు ఇరుక్కొని ఉంది.
ఇంకా ఏమైనా ఉన్నాయి ఈ ప్లేస్లో? వజ్రాల వేటగాళ్ళు వేరే వాళ్ళు కూడా వచ్చినట్టున్నారు, వాళ్ళ మాటలు అయితే వినపడుతున్నాయి. నేనైతే ఒక్కడనే వచ్చాను. నా వజ్రాల వేట నేను ఎప్పుడూ ఒక్కడనే కొనసాగిస్తూ ఉంటాను ఎక్కువగా. నేను నాతో పాటు ఎవరూ రారు. ఎంత అడవుల్లోకి ఇంత కొండల్లోకి ఎవరు వస్తారు, భయం. కాకపోతే మనకంటే వజ్రాలు పిచ్చింది కాబట్టి వెళ్తున్నాం. కానీ అన్నీ సూదుంకు రాళ్ళే కనపడుతున్నాయి. చూద్దాం, ఇక్కడ కొంచెం తోముదాం. ఇది మొత్తం తోమే కదా, ఇప్పుడు వీటిలో రాళ్ళు ఉంటాయి. మంచి మంచి స్టోన్స్ అయితే నేను తోమేటప్పుడే కొన్ని రాళ్ళు పడ్డాయి, జాగ్రత్తగా చూడాలి. వజ్రాలు ఇంక ఇలాగే ఎత్తుక్కోవాలి, ఇలాగే వెతుకుతూ ఉంటారు. చూడండి, రాయి కాలిపోయి లైట్గా మెరుస్తుంది. ఇదంతా కూడా రాళ్ళన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఈ ప్లేస్లో. మొత్తం రాయి పడాను పైన, మనం తోంగ తోంగి రాయి పడింది అనుకో ఇంకేం లేదు, మనం ఏడే ఉంటాం.
రాయి మాత్రం శుద్ధిగా ఉందంటే మాత్రం ఈ ప్లేస్లో వెతకతగ్గ ప్లేస్లే. ఎవరో కానీ మంచి ప్లేస్నే కనుగొన్నారనుకోవచ్చు. అన్ని క్రిస్టల్స్కి సంబంధించినవి ఉన్నాయి, కానీ ఇలా తోమంగా తోమంగా ఆ క్రిస్టల్స్తో పాటే వజ్రాలు కూడా దొరికే అవకాశం అయితే ఉంటుంది. చూడండి, అసలు తిక్కల రాయి కూడా మామూలుగా మెరవట్లేదు ఈ గడ్డ మీద. మనం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెంకి సంబంధించిన అడవి ప్రాంతంలో అయితే ఉన్నాం. మనం వెంకటాయపాలెం అయితే పెద్ద కొండ అయితే ఎక్కాము. పేలిపోతున్న స్టోన్స్ మాత్రం. స్టోన్స్ మచ్చ ఏముంది రాయి, సోది ముక్కు రాయి. ఇలా తోమాలి, తోమంగా తోమంగా మట్టి తిరగేయంగా తిరగేయంగా ఈ మట్టి అంతా ఎనికేసుకొని తోమంగా తోమంగా దొరుకుతాయి అన్నీ కూడా. ఇప్పుడు నేను తిరగేసి తోమే మట్టి మాత్రం ఇది వజ్రాల గనులకు సంబంధించిందే, కానీ ఇది ఆల్రెడీ బ్రిటిష్ వాళ్ళు తోమి తిరగేసిన మట్టి కాదు, ఇది కొత్తగా కొత్త గని అన్నమాట. ఆ ప్రాంతంలోనే వెంకటపాలెంలోనే కొత్త ప్రాంతం, కొత్త గని. ఇట్లాంటి గనుల్లో దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవటమే.
చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వెంకటాయపాలెం అడవి ప్రాంతంలో అయితే ఉన్నాము. చాలా దూరం ఎక్కాం, పెద్ద కొండ అయితే ఎక్కాము. వెంకటాయపాలెం సిరీస్ అయితే మొదలుపెట్టామన్నమాట. వెంకటాయపాలెం అడవుల్లో ఉన్నాం. వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. కొత్త కొత్త ప్లేసులు, మంచి మంచి ప్లేసులు అయితే మీకు చూపించబోతున్నాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.